ఏటో తయారైనావు?
ఏ ఎట్లే కానీ దీనికి అర్థం చెప్పే.
ఏంటిది అది?
లఘు దిగు తానం భోజనం, దీనికి అర్థం చెప్పే.
లఘు దిగు స్నానం భోజనం.
ఏ పిల్లగా తాళల్లా క్యాన్ కళ్ళు చెప్పిన పోదాంపా.
ఏ నేను రాను బావా, అక్క మాటి మాటికి ఫోన్ చేత్తది.
ఎక్కడున్నావు, ఏం చేస్తావు, ఎప్పుడు వస్తున్నావు అని మళ్ళా మనం వచ్చేదాకా ఫోన్ చేస్తా నన్ను అడుగు ఈ పిల్లగా.
ఆ సరే బావా, అట్లా అయితే అత్తా.
మీ అక్క ఆలోచన నా మీదకి మర్రక ముందే చెప్పను రావాలే, చెప్పను ఎల్లు ఇంట్లోకెళ్ళి.
లఘు దిగు స్నానం భోజనం. అబ్బా, దీని అర్థం ఏందో చెప్పరాదు.
చెరువు కట్ట మీద ఒక.